Hi Telangana NEET students and parents. మరి అదేవిధంగా ఆయుష్కు సంబంధించిన మాపప్ కౌన్సిలింగ్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. మరి ప్రతి ఒక్కరు తెలంగాణలో కూడా మన అందరు రిజిస్టర్ అయితే చేసుకున్నారు. మరి రిజిస్టర్ అయితే ఎవరైతే చేసుకున్నారో, ఎవరి పేరు అయితే మెరిట్ లిస్ట్లో ఉందో they are eligible. మరి మాపప్ కౌన్సిలింగ్ సంబంధించిన admission into M B B A M S, B H M S, B U M S, B N Y naturopathy courses under competent authority కూడా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇది. మరి candidate whose names are notified and are eligible candidates in consolidated provisional consolidated provisional final merit list courses notified, they are eligible to apply for the mop up counselling. అదేవిధంగా to exercise the web options online from the computer internet. All eligible candidate whose names are notified in consolidated provisional final merit list can exercise the web options for admission to B A M S, B H M S, B M S course from ఇరవై ఆరో తారీఖు రెండు గంటల నుంచి, ఈ వీడియో తీస్తుంది ఇరవై ఆరో తారీఖు, మరి ఇరవయో తా ఇరవై ఆరో తారీఖు రెండు గంటల నుంచి ఇరవై ఏడు వరకు మీకు టైం ఇవ్వటం జరిగింది. రేపు ట్వంటీ సెవెంత్ త్రీ పిఎం వరకు అయితే మీకు టైం రావటం జరిగింది. దీనికి ఎవరైతే ఎలిజిబుల్ కండిషన్స్ ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే మీరు మీరు దీనిలో మీరు అప్లై చేసేయచ్చు. దీనికి మనం క్లిక్ చేసినట్టయితే చూద్దాం. దీన్ని క్లిక్ చేస్తే మరి ఓపెన్ అని ఉంది. దీని ఇక్కడ మీరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకుంటే ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Additional mop up phase notification for phase procedure to exercise web options ఈ విధంగా ఉండటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి రేపు మూడు గంటల లోపు ప్రతి ఒక్కరు కూడా త్వరగా అప్లై చేయండి. మీరు త్వరగా మరి అప్లై చేయండి. మరి దీని యొక్క నేమ్స్ చూసినట్టయితే candidates who are admitted to M B B S B D S course under మరి K N R health university M C C council not eligible. వీళ్ళైతే not eligible. The candidates who are admitted into AYUSH courses under A I Q notified, they are not eligible. Candidate who are allotted AYUSH seats in previous phase of first ఫేజ్లో ఎవరికైతే వచ్చినాయో they are not eligible. Eligibility criteria అంటే ఓన్లీ ఎక్కడైతే చేరరో వాళ్ళే ఎలిజిబుల్ అనమాట. మరి అదేవిధంగా యూనివర్సిటీ ఫీజు అయితే మీకు సీట్ వచ్చిందనుకో, all candidate has to pay the university fees of eight thousand rupees through payment గేట్వేతో ఎనిమిది వేలు కట్టి మీరు అలాట్మెంట్ ఆర్డర్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఒకవేళ సీటు వస్తే, అది గుర్తుపెట్టుకోండి. సీటు రాకపోతే ఈ ఎనిమిది వేలు కూడా కట్టాల్సిన పని లేదు. ట్యూషన్ ఫీజు అంటే రెస్పెక్టివ్ కాలేజ్ వాళ్ళు చూసుకుంటారు. మరి అదేవిధంగా important instruction to the candidates. Candidates instructions ఏంటంటే ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇది సీట్ మ్యాట్రిక్స్ అయితే ఉంది. Seats are allotted in the in this phase of counselling as per web options exercised by candidate in, in this phase of counseling, the seat allotted in previous phase of counseling will automatically cancelled. Uh, Cancelled and allotted to other candidate. Therefore, candidates are informed to exercise web options carefully sliding impact. మీకు వేరే చోట సీట్ వస్తే ఆ ముందు సీటు క్యాన్సిల్ అవుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మాపప్ రౌండ్లో ఏమైనా మీరు ఇరవై ఆరు ఇవాళ రెండు టూ పిఎం నుంచి రేపు త్రీ పిఎం వరకు అయితే మరి ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ట్వంటీ ఫైవ్ అవర్స్ టైం ఇవ్వటం అనేది జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఏమైనా టెక్నికల్ ఇష్యూ వస్తే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మా ఛానల్లో కానీ మన ఈ కామెంట్స్లో పెట్టిన ప్రయోజనం లేదు, టైము పోతుంది కాబట్టి మరి వీళ్ళకి కాల్ చేసి ఇమ్మీడియట్గా మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆల్ the best చెప్తున్నాను. రేపు మరి ఇవాళ ఇరవై ఆరు కదా, రేపు ఇరవై ఏడు మూడు గంటల లోపు వెబ్ ఈ టైమింగ్స్ అయితే ఇంపార్టెంట్. మనకి twenty four hour twenty five hours ఇచ్చారు అనుకుంటున్నాం, twenty five hours time duration ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. మరి ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. Thank you, bye.